చాలా డీప్ క్లెన్సింగ్ ప్రాసెస్ ఐ థింక్ అవకాశం వచ్చిన వాళ్ళందరూ ధన్యులు నిజంగా ఫర్ దోస్ హు హావ్ మేడ్ ఇట్ పాజిబుల్ టు గో పది రోజులు ఫోన్ లేకుండా ఏమీ లేకుండా అని చెప్పి ఇప్పుడు మా అమ్మాయి వెళ్ళింది సెకండ్ కోర్స్ బా మరి అమ్మ అమ్మ వెళ్ళినప్పుడు ఆ ఆబ్వియస్లీ బిడ్డకు కూడా అదే వస్తుంది అదే వచ్చింది తనకు కూడా ఇంట్రెస్ట్ వచ్చి వెళ్ళింది సెకండ్ కోర్స్ వెళ్ళింది సో ఇంకా డీప్ క్వశ్చన్స్ వచ్చి వస్తాయా ఏమన్నా మీకు నేను ఎవరిని ఎందుకు పుట్టాను ఇలాంటివి అంత అంతా ఆలోచించను కానీ ప్రతి ఒక్కటి ఒక కాస్ జరిగింది ఆ లైఫ్ అంతా అది మాత్రం తెలియదు నమ్ముతున్నాను ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు ప్రతి ఒక్కటి కాజ్ ప్రతి ఒక్కటి మనం అనుకునేదే మనం ఇచ్చే దీనివల్లే వచ్చింది ఆ థాట్స్ వల్లే ఏదో భయపడి ఉంటాను ఆ థాట్ ఇలా అవ్వకూడదు అనుకున్నా అదే అలాగే జరుగుతాయి ఉంటారు కదా అలాగే నా థాట్తోనే అన్ని జరిగింది ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు మనం ఎందుకంటే మనమే క్రియేట్ చేసుకున్నాం మన ఫ్యూచర్ని మన లైఫ్ని ప్రతి ఒక్కటి మనమే క్రియేట్ చేసుకుంది ఎవరిని బ్లేమ్ అది ఇప్పుడు తెలిసింది నాకు ఎవరిని బ్లేమ్ చేయకూడదు ఇంక ఇంకొకటి హిప్నాటిజం అంటే చాలామంది రాంగ్ అనుకుంటున్నారు అదొకటి చెప్పాలి హిప్నాటిజం అంటే రిలాక్సేషన్ రిలాక్సేషన్ టెక్నిక్ హిప్నోథెరపీ అంటారు అంటే మన లోపల ఉన్న పెయిన్ హీల్ చేయడమే హిప్నాటిజం అది చాలామంది నేను ఇప్పుడు ఉరికి చూద్దామని టైప్ చేశాను నేను ఒకరిని ఫాలో అవుతాను చూస్తే హిప్నాటిజం అంటే మాట మంత్రం మాయ మాయ పడిపోవడం ఏమో చూపిస్తున్నారు అది కాదు ఇది సైన్స్ ఇది సైన్స్ వచ్చి మన ఇండియాలో వచ్చి టూ థౌసండ్ త్రీ నుంచి నవంబర్ ట్వంటీ థర్డ్ నా బర్త్డే రోజున ఇండియాలో ప్రూవ్ అని అయింది ఇది హిప్నోటిజం చేయొచ్చు కోర్స్ అనేసి సో అందరూ సైకాలజిస్ట్ చేస్తున్న హిప్నోటిజమే దాన్ని వాళ్ళు విజువలైజేషన్ చేయడం అని చెప్పి చెప్తున్నారు రిలాక్సేషన్ టెక్నిక్ అని చెప్తున్నారు దిట్ ఈస్ హిప్నో హి ఇది హిప్నోసిస్ అది టెక్నిక్ అది సో నెక్స్ట్ టైం చేద్దాం అది అది ఎందుకంటే ఒక ట్వంటీ మినిట్స్ ఉంటే అదేమవుతుందంటే అందరికి యూజ్ అవుతుంది ఆ రికార్డ్ పెట్టుకొని వాళ్ళు ఓన్గా చేసుకోవచ్చు తర్వాత ఆ రికార్డ్ రికార్డ్తో వాళ్ళు హిప్నోటిజం చేసుకోవచ్చు సెల్ఫ్ హిప్నోసిస్ చేసుకోవచ్చు అనమాట హీల్ చేయడమే హిప్నాటిజం అంటే ఏంటంటే మీ బాడీ మొత్తం రిలాక్స్ చేసి మీ లోపల ఏదో ఒక పెయిన్ కానీ లేకుంటే కోర్ లెవెల్ ఏదో ఒక అచీవ్ చేసుకోవాలని గోల్ ఉంటుంది కదా దాన్ని బయటకు తీసుకురావడం అది వచ్చినప్పుడు మీకు తెలియకుండా సబ్కాన్షియస్ మైండ్కి అది వెళ్తుంది మీ తెలియకుండా అది అచీవ్ చేస్తారనమాట మీ అప్పైన్ వెళ్ళిపోతుంది అనమాట సో అది ఇది చాలా బాగుంది బ్యూటిఫుల్గా మామూలుగా మనం మెడిటేషన్ చేయడానికి మీరు చెప్పేది సరౌండింగ్స్ మంచిగా చాలా మంది అగరబత్తి పెట్టుకుంటారు కొంతమంది ఉప్పు నీళ్ళతో స్నానం చేస్తారు కొంతమంది క్రిస్టల్స్ పెట్టుకుంటారు ఇవన్నీ ఎంతవరకు హెల్ప్ అవుతాయని మీరు ఎక్స్పెక్ట్ మీరు నమ్ముతారు అంత సపోర్ట్ అంతే యాక్చువల్లీ సపోర్ట్ ఇప్పుడు ఎగ్జాంపుల్ అగరబత్తి పెట్టుకోగానే మీకు తెలియకుండా ఏమంటే భక్తి ఏర్పడుతుంది ఆ స్మెల్కి ఆ దీనికి మీకు భక్తి వస్తుంది ఆ రావడానికి కోసం అది క్రియ అదంతా ఏమీ లేవు అవసరం లేదండి లైఫ్ చాలా సింపుల్ లైఫ్ చాలా చాలా సింపుల్ అంటే జస్ట్ మీరు కూర్చొని మీలో మీరు అబ్జర్వ్ చేయడం అది అనిత్యాన్ని తెలుసుకోవడం అది సాధన చేసుకుంటే అంతే చాలు ఏ దీపం పెట్టక్కర్లేదు ఏ దండం పెట్టక్కర్లేదు ఏమి చేయక్కర్లేదు దేవుడు మీలోనే ఉన్నారు దేవుడిని మీరు ఫాలో అవ్వండి దేవుడికి వెళ్ళి మీరు కొబ్బరికా కొట్టేసి నాకు అన్నీ ఇవ్వను అంటే కాదు మీరు మీరు సాధించుకోండి ఆయన సపోర్ట్ ఉన్నారు అనుకోండి మీలో ఉన్నారు అనుకోండి దేవుడు అంతేగాని ఆయన లక్షణాలు మనతో తెచ్చుకోవాలి అంతవరకే సో కాబట్టి అవంతా ఇది అవసరం లేదు ఒక వైబ్రేషన్స్ కోసం సాల్ఫ్ వాటర్ స్నానం చేయడం అనేది ఒక వైబ్ ఒక నెగటివిటీ పోతుంది అలాంటి నమ్ముదాము ఎందుకంటే అన్ని చేసుకొని వచ్చున్నారు కదా అవన్నీ నమ్మకుండా ఉండాల్సిన అవసరం లేదు ప్రతి దానికి ఒక రీజన్ ఉంది సో అది నమ్ముదాం అది చేద్దాం ఇంకా సీరియస్ టాపిక్ ఇది చెప్తున్నాను ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఈ బొట్టు పెట్టుకోవడము బ్యాంగిల్స్ వేసుకోవడానికి ఏం చెప్పారు మన వాళ్ళంతా అంతా ఇక్కడంతా ఇది వేసుకుంటే యూట్రస్కి మంచిది డెలివరీకి మంచిది ఇక్కడ పెట్టుకోండి ఇంకొక వైబ్స్ ఉంది అని చెప్పారు కదా అగ్ని చక్రం అని ఇవంతా అవుటర్ అవుటర్ అండి ఇదంతా అవుటర్ ఇది కాకుండా లోపల ఉన్న చక్రాసు ఉన్నాయి కదా చక్రాసు ఉన్నాయి కదా దాన్ని మనం విత్ మెడిటేషన్తో ఒక మంచి ఆరాతో మనం చేంజ్ చేసుకోవచ్చు ఇవన్నీ ఏం అక్కర్లేదు మీరు జస్ట్ ఒక వైట్ క్లాత్ ఒక ఆరెంజ్ బాటర్ వేసుకుని తిరగచ్చు ఎందుకంటే ఇవంతా తర్వాత వచ్చింది అంటే అంత లేదు ఆ కాలంలో అంటే ఒక తాళి అనేది ఈ బొట్టు ఈ అవన్నీ ఎందుకు పెట్టారంటే ఒక లక్షణం అనేది వాళ్ళకి ఒక రెస్పెక్ట్ వస్తుంది దాని మీద ఒక డిసిప్లిన్గా ఉంటారు అనే దానికోసం ఇవన్నీ వచ్చింది కానీ మన కోర్ లెవెల్లో అవంతా లేదు ఓన్లీ మన చక్రాస్ యాక్టివేట్ చేసుకోవడమే ఒక మెడిటేషన్ తో అవన్నీ జరుగుతుంది అంటే మనం బేసికలీ వేరే ఎనర్జీ బాడీ అని తెలుసుకోవడం ఆ ఎనర్జెటిక్ బాడీని ఎనర్జీ బాడీని యాక్టివేట్ చేసుకోవడం చేసుకోవడం ఎక్స్టర్నల్ గా సరే ప్రాపంచికంగా లౌకికంగా సమాజ పరిధిలో కొన్ని కట్టుబాట్లు ఉంటాయి ఒట్టు పెట్టుకుంటాం గాజులు వేసుకుంటాం చేయాలి మంచివి ఆ సంప్రదాయం ఆ సంప్రదాయం పాటించడం తప్పు లేదు కదా కానీ దాని మీదే ఫోకస్ కాకుండా యాక్చువల్ విషయం ఇది అని తెలుసుకోవాలి తెలుసుకోవాలి మనం అందరూ కొబ్బరిగా కొట్టి దండం పెట్టేసి ప్రదర్శన చేసేసి అంత మాత్రానికి దేవుడు మంచిగా చేస్తాడని కాదు మీ లోపల కోర్ లెవెల్లో మీరు మంచి చేయండి మంచి కోరుకోండి నేచర్ ఇస్తుంది మంచి చేయాలి ఎ ఎవ్రీ మూమెంట్ మంచి చేయాలి అప్పుడు దేవు దేవుడు దండం పెట్టకర్లేదు నేను ఏ పూజలు చేయలేదు అలా చేయకూడదని కాదు కదా టైం ఉంటే చేస్తాను లేదంటే ట్వంటీ నైన్ డేస్ షూటింగ్ చేస్తున్నాను కాబట్టి నేను చేయలేను నా ఎనర్జీ అంతా నేను వర్క్ పెట్టాలి సో అలాంటప్పుడు దేవుడు ఏమో ఇది చేయరు నేను ఏ దేవుడని నమ్ముతానండి మీరు నమ్మ ఈరోజు మసేజ్ నుంచి అలా పాటు అది ప్రేయర్ వస్తుంటే నేను వింటున్నా భక్తిగా వింటున్నా అన్ని ఎవ్రీథింగ్ అక్సెప్ట్ చేయాలి నేను చర్చ్కి వెళ్ళాను ఫారిన్లో ఎక్కడ చర్చ్ కనిపించినా ఆ ప్రెజెంట్ ఆ మ్యూజిక్ ఉంటుంది చాలా బాగుంటుంది కొన్ని చోట్ల ఇక్కడ కూడా హైదరాబాద్లో కూడా ఉంది అది నాకు చాలా ఇష్టం అలాగని ఇది భగవద్గీత చూస్తాను కృష్ణుడిని నమ్ముతా టోటల్గా మనం ఏం పాజిటివిటీ ఉందో అన్నీ నమ్మాలి ఇది నేను ఇది కట్టుబాట్లు ఇది మాది ఇది మీది నో అది ఎప్పుడు పోతుంది అప్పుడు అప్పటి నుంచి చాలా పీస్ఫుల్గా ఉంటుంది ప్రపంచం గోడలు కట్టుకోవాలి ఇండియా అని చెప్పట్లేదు టోటల్ ప్రపంచం హ్యాపీగా ఉండాలంటే ముందు గోడలు కట్టుకొని నేను నాది మా ఇది అని అనుకోకూడదు గోడలు కట్టుకోకుండా వంతెన నిర్మించాలి ఎస్ అది సూ ఆ సూఫీ అంటారు ఒక సూఫీ ఫాలోవర్ అండ్ జస్ట్ ఊరికే ఫాలో అయ్యే వాళ్ళు ఏం చేస్తారంటే కేవలం గోడలు కట్టుకుంటారు కానీ నిజంగా అందులో లీనం అయిపోయే వాళ్ళు మంతని నిర్మిస్తారట చాలా చాలా మీరు నాకే కనిపిస్తుంది చాలా చేంజ్ అయ్యారు మీరు లాస్ట్ టైం ఇంత క్లారిటీ వచ్చింది యు నో అండ్ యూ హ్యావ్ రియలీ ఐ ంట్ నో మీకు లోపల మీ అనుభూతిని ఎవరు మీరు తప్ప ఎవరు తెలుసుకోలేరు హండ్రెడ్ పర్సెంట్ కానీ దిస్ ఇస్ అ బ్యూటిఫుల్ కాన్వర్జేషన్ అసలు ఫార్ వన్స్ ఎలాగో నవరాత్రి టైంలో మీరు ఇలా వచ్చి మంచి మీ ఎక్స్పీరియన్సెస్ ని పంచుకున్నారు సో ఒక ఉమెన్ ఎంపవర్ అవ్వాలంటే ఏం చేయాలి చెప్పండి గా ఉండాలి ఎలాంటి కష్టం వచ్చినా ఏది వచ్చినా కూడా ఎదుర్కొని పులిలాగా నిలబడాలి దుర్గాలాగా నిలబడాలి అదే చెప్తాను ఎందుకంటే ఇవన్నీ నేను చెప్పింది ఒక కోర్ లెవెల్ మన క్యారెక్టర్ గురించి కానీ ప్రపంచం మీరు చెప్పిన నెగిటివిటీ పాజిటివ్ రెండు ఉన్నాయి కదా అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు చాలా స్ట్రాంగ్గా నిలబడాలి ఏది వచ్చినా ఎదుర్కొందామో నిలబడితేనే ఒక ఆడది ఇంట్లో లైఫ్లో స్ట్రాంగ్గా ఉంటేనే ఆ ఫ్యామిలీ మొత్తం బాగుంటుంది పోరాటం బయట చేయాలా మౌన పోరాటం చేయాలా ఇది ఫైనల్ క్వశ్చన్ మౌన పోరాటం అనేది మన లోపల చేసుకుంటే మనకు స్ట్రాంగ్ మేము స్ట్రాంగ్గా ఉంటాము బట్ బయట పోరాటం వచ్చినప్పుడు ఎదురించి కత్తి పట్టుకోవడానికి రెడీగా ఉండాలి అంటే కత్తి లాంటి మాటలు ఒక ఇది స్కిల్స్ పెంచుకోవాలి మెయిన్ వచ్చి ఒక లేడీస్కి నేను చెప్పేది ఫైనాన్షియల్ గా ఇండిపెండెంట్ గా ఉండాలి ఎంత ఉన్నా కూడా ఏమి చేసినా వాళ్ళు ఏమంటారు నేను ఎప్పుడు ఇది కూడా అంతే నేను ఎప్పుడు ఇలా ఉండకూడదు అని అదే ఇలా ఉండకూడదు ఇలా ఉండాలని కోరుకున్నాను అలా ప్రతి ఆడది ఉండగలగాలి ఎందుకంటే ఇండిపెండెంట్ గా ఉంటే తను డెఫినెట్ గా ఇటు హస్బెండ్ ఇవి మామని ఇలా అమ్మ నాన్నని పిల్లల్ని అందరిని చూసుకోగలరు ఆ కెపాసిటీ ఉంటుంది ఎందుకంటే వాళ్ళు వీక్ గా ఉండకూడదు ఎప్పుడు అదే నేను ఎప్పుడు కోరుకుంటాను ఎవరికైనా అదే చెప్తాను ఎంత బ్యూట్రూర్ చెప్పారు ఇంతకీ దసరా పండుగ మీ ఇంట్లో ఎలా చేస్తారు చెప్తాను కదా దాన్ని ఇప్పుడే మెడిటేషన్ జస్ట్ మెడిటేషన్ మెడిటేషన్ లోనే చేస్తారు కదా వంట చేస్తాను ఎవరిని చేస్తాను పర్టిక్యులర్ గా ఓకే అమ్మవారు అంటే ఒక రెస్పెక్ట్ ఒక దండం పెట్టుకుంటా మనసులో మెడిటేషన్తోనే యూనివర్స్కి అన్నీ ఇస్తాను ఇప్పుడు పితృపక్షం వచ్చింది కదా అప్పుడు కూడా నేను యూనివర్ మెడిటేషన్తోనే మా మామ ఎవరూ ఉన్నారు నాకు ఎవరు గుర్తొచ్చారు వాళ్ళందరికీ వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ సోల్ బాగుండాలి వాళ్ళు హ్యాపీగా ఉండాలి అని కోరుకున్నా దానికి మించిందే ఇంకేం అవసరం లేదు మనం ఇది చేయకర్లా అంటే ఇది చాలా డీప్ సబ్జెక్ట్ అంటే దేవుడు అదే చాలా భక్తి ఎక్కువైన తర్వాత దేవుడు విగ్రహం అక్కర్లేదు మనసులో అనుకుంటే విగ్రహం వచ్చేస్తుంది కదా ఆ టైప్లో నేను మొన్న పితృపక్షం టైం రోజున మొత్తం అందరికీ మా అమ్మ నాన్నకి అందరికీ ఇచ్చాను అనమాట ఎక్కడున్న సోల్ హ్యాపీగా ఉండాలి ఎందుకంటే మనం ఏడకూడదండి మనం ఏడుస్తే వాళ్ళకి అది తగులుతుంది అంటారు అందుకని ఎప్పుడూ వాళ్ళు పాజిటివ్ వేలో వాళ్ళకి అన్ని పంపిస్తూ ఉండాలి మంచి పంపించాలి ఉన్న వాళ్ళకి వెళ్ళిపోయిన వాళ్ళకి అందరికీ అన్ని సోల్ బాగుండాలి అని మనం కోరుకోవాలి ఎవ్రీడే ఆలోచించారా ఏమన్నా మీరు ఏమైనా పోయాక ఎక్కడికి వెళ్తామని తెలీదు నాకు కానీ ఐఎమ్ రెడీ టు డై అంటే ఎలా అంటే అదే కాదు అదే కాదు లైఫ్ ఆ ఎక్స్ప్రెషన్ ఇవ్వకండి అంటే అంటే ఎలాగంటే ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నానండి ఇప్పుడు షూటింగ్ చేస్తున్న ఇల్లు అన్నిటి మీద మనకు అటాచ్మెంట్ పిల్లలు అంతా ఉంటుంది కానీ మనం ఎలా ఉండాలంటే దాన్ని వదిలేసి పోవాల్సింది అది దాని మందు అక్సెప్ట్ చేయాలి మనం అదే అక్సెప్ట్ చేయాలి అంటే చేయాలిగా ఉండాలి అంటేటాచ్డ్గా ఉన్నాను ఇప్పుడు ఇప్పుడు చాలా మెడిటేషన్ చేస్తున్న కొద్దీ నేను అంటే డిటాచ్డ్గా ఉన్నాను మా రెస్పాన్సిబిలిటీ అంతే అదే ఎలా లా ఆఫ్ ఇది కాదు లా ఆఫ్ అట్రాక్షన్ లాగా ఆర్ట్ ఆఫ్ లైఫ్ కాదు ఆర్ట్ ఆఫ్ డై కూడా నేర్చుకోవాలి అది బ్యూటిఫుల్ ఆర్ట్ ఆఫ్ డై కూడా ఇంపార్టెంట్ అండి ప్రశాంతంగా ప్రశాంతంగా అన్ని అక్సెప్ట్ చేస్తూ దీని మీద అటాచ్మెంట్ పెట్టుకున్నప్పుడే మనకు బాధలు ఏడుపులు దుఃఖాలు ఉంటాయి అని వదిలి అదే నేను లాస్ట్ టైం కూడా చెప్పాను కృష్ణుడు చెప్పాడు కదా ఏం తీసుకొచ్చావు అని నీది అనుకుంటున్నావు అన్నీ అనుభవించి వదిలేసి వెళ్ళిపోవడానికి రెడీగా ఉండాలి అంతే సో సంపూర్ణంగా అయితే బ్యూటిఫుల్ జర్నీలో ఉన్నారు యమున మీరు థ్యాంక్ చాలా ఇట్స్ అ బ్యూటిఫుల్ కాన్వర్సేషన్ వి హ్యాడ్ యమునా తటిలో అది పాడాలందా లేకపోతే యమునా తీరం సంధ్యారాగం నిజమైన కలలు అలా కలలు గా ఉంటే బాగుంది ప్లీజ్ అయితే మరి మరి మీ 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 పాటే పాడాలంది మీ పాట ఒకటి గుర్తు మంచి పాట నేను హా ఇప్పుడు యాక్చువల్లీ మీ పర్ఫెక్ట్ పాట చెప్పనా పదండి అన్వేషిత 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 ఎందుకంటే మీరు అన్వేషణలో బయలుదేరారు జీవితం అంటే యువర్ అన్ అన్వేషిత జీవితం అంటే ఏంటో చేరించారు సీక్రెట్ లాస్ ఆఫ్ లైఫ్ సో లవ్లీ టు మీట్ యూ డెఫినెట్ గా ఒకటి చెప్తాను ఆనెస్ట్ ఓపెన్ కన్ఫెషన్ మళ్ళీ ఒక బ్యూటిఫుల్ పాసిబిలిటీ జాగృతం చేశారు అసలు ఏంటి మనం ఎందుకు వాళ్ళంతా స్ట్రెస్ఫుల్ డే ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు మధ్యాహ్నం కూడా ఎక్కడో తట్టి లేపినట్టు అయింది అలా చూసే వాళ్ళకి చాలా మంది కూడా సో ఐఎమ్ షూర్ మీరు మాటలు చాలా మంది చేరుకుంటాయి ఎప్పుడు టైం ఉంటే మాకు ఒక గంట టైం ఇస్తూ ఉంటాయి అప్పుడప్పుడు చేస్తూ పోదాం